మీరు చెప్పిన ప్రతి చర్య విచారిస్తాం. ఫ్యాక్ట్ ఏదైతే అది ఓపెన్గా అని చెప్పి ఎవరైతే బాధ్యత వాళ్ళపై యాక్షన్ తీసుకుంటాం. దానిపై వేరే ఇచ్చే లేదు.
స్టేషన్ లోపల పోతే రూమ్ చూపించినారు. తప్పు చెప్పాను సార్, రూమ్ చూపించినారు సార్.
ఇవన్నీ కరెక్ట్ కానీ నేను చెప్పేది ఏమంటే
ఇప్పుడు అంతా సార్ వాళ్ళు వీళ్ళేం మాట్లాడతారా, యజమాని మీద నుంచి మాట్లాడతారా?
యజమాని
అంతే మేడం, అంతే మేడం.
మీరు ఎవరైనా పది మంది రాపండి, నేనే చూపిస్తాను ఇన్స్పెక్టర్. నేను మీరు ఎట్ట చెప్తే అదే కదా కేసు రాసింది నేను.
సరే సార్.
మీరు ఏ విధంగా పొల్లు పోకుండా రాసినాను కేసు, ఒక్క పొల్లు కూడా పోలేదు.
సరే సార్. సరే సార్.
ఇంక్వెస్ట్ లో కూడా అదే రాసినాను.
సరే సార్. అందుకే ఇక్కడ వాళ్ళ తల్లి తండ్రి అంతా చూడాలి,
నేను ఒక పది మంది నేనే తీసుకుపోతాను నా కారులో, సరేనా? మొత్తం అంతా చూపిస్తాను.
సరే సార్.
సరే, ఎందుకు దాన్ని
సార్ ఇప్పుడు మీరు మీరు మాకు మంచిగా మంచి చేసినారు సార్. యజమానం మాకు ఏది చేయలేదు సార్.
నేను కదా మాట్లాడేది
సార్.
నేను అదే కదా యాజమాన్యం.
ఇప్పుడు ఇప్పుడు మనము ఇన్స్టిట్యూట్ లో వదిలినాం సార్. ఈ రోజు మా పిల్లల్ని వచ్చి ఇక్కడ మాచర్లో తీసుకుని వెళ్తున్నాం సార్.
బ్రదర్, నా మాట బ్రదర్, నువ్వు నిన్న నా రాత్రి మాట్లాడినావా ఏమైనా?
మా మనసు అవును సార్.
నువ్వే ఓపెన్ గా ఏమైనా మాట్లాడినావా?
అవును సార్.
సార్ కేసు యాజమాన్యం మీద కేసు కట్టండి అంటే నేనేం చేసినాను?
కట్టినాం సార్.
కట్టినాం కదా.
కట్టినాం సార్.
నువ్వు కట్టినట్టే కదా అన్ని రాసినాము.
ఖచ్చితంగా సార్.
నువ్వు కట్టినట్టు ఏ విధంగా రాసినావో పోలీసు వాళ్ళని నిర్దాక్షిణంగా రాసినాం.
సరే సార్, స్టేషన్ మీరు మీరు చేసినారు సార్. మీరు ఇప్పుడు ఇప్పుడు మేము మా ఇప్పుడు మా పిల్లల్ని మేము శవంగా తీసుకెళ్తున్నాం.
ఇప్పుడు మరి ఇంకెందుకు మళ్ళీనే?
యజమాని ఏం చెప్తున్నారు సార్?
నాయనా, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడినావా?
సార్.
నాతో మాట్లాడినావా యాజమాన్యం గురించి?
సార్ ఖచ్చితంగా సార్.
నిన్న నాతో మాట్లాడినావా?
ఇప్పుడు యజమాని ఇప్పుడు యజమాన్యం వచ్చేసి నా పిల్లని
విను, ఒక సమయము సందర్భము అర్థమైందే?
సార్. సార్.
మాట్లాడాలంటే ఒక సమయము సందర్భం ఉంటుంది.
Okay sir.
నిన్న రాత్రి కూర్చున్నానంటే నేను ఏ పని మీద పోను కదా, మాట్లాడండి సార్ కొద్దిసేపు మాట్లాడంటే నేనే మాట్లాడుండేవాడిని.
సమయం సందర్భం మీరు బాధల్లో ఉంటారని ఎవరు ఏం మాట్లాడరు, అర్థం చేసుకోండి.
ఓకే సార్, అతి హోదా హోదానా చెప్పిండొచ్చు కదా సార్, ఓదార్పు సార్, తల్లిదండ్రికి ఒక ఓదార్పు సార్.
మీరు బాధల్లో ఉంటారు.
ఒక ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ కానీ ఎవరైనా కానీ ఒక తల్లిదండ్రికి ఒక ఓదార్పు సార్.
ఓ తల్లిదండ్రులు గురువు వచ్చి మా స్టూడెంట్ ఇట్లా అయిపోయినాడు ఊరన్నా.
ఉండు ఉండు మీ నేను అర్జెంటుగా నేను ఏడున్నా కూడా మీకోసమే కదా పరిగెట్టుకొచ్చిందా. ఏ బాబు, మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగా రాసినాను.
సార్ అదే సార్, కంప్లైంట్ రాసినాం సార్, జరిగింది కాబట్టి కంప్లైంట్ రాసినాం సార్. ఇప్పుడు యజమాన్యం ఇప్పుడు నా పిల్లోని నీ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు మీరు
నేను అదే కదా మాట్లాడేది, నేను కూడా రాస్తాననేది, ఏం చేయాలనేది చేస్తానని చెప్తాను.
సార్ మాట్లాడతారు. ఆత పదం పదండా, ఆత పదండా.
నేను పది మంది నేను మాట్లాడుతాను అన్నాను కదా.
సార్ యజమానితో మాట్లాడతారు. నేను
సార్ నా పేరు వడివేలు, కుప్పం మండలం చందమూరు మాది. ఇక్కడ మదర్ తెరెసా ఇన్స్టిట్యూట్లో మా పిల్లని జాయిన్ చేసినాము ఇక్కడ, అంటే మా బామర్ది కొడుకు మచ్చాని. ఇప్పుడు వాడు ఇంటర్లో త్రీ సబ్జెక్టు ఫెయిల్ అయినాడు. సో మళ్ళీ మేము మా పిల్లోడిని అడిగినాము, వాడు ఇక్కడ ఉండేదన్నాడు. సప్లిమెంటరీ రాసి పాస్ చేసుకొని వచ్చారంటే వాడు విన్నాడు. సో తర్వాత కాలేజ్ నుంచి కాల్ చేసినారు. కాల్ చేసి మీ పిల్లోనికి మేము కోచింగ్ ఇస్తాము, ఇక్కడే కోచింగ్ ఇచ్చి మళ్ళీ సప్లిమెంట్ రాసేదానికి మంచి మార్కులతో రాపిస్తామని చెప్పినారు. కాలేజ్ ఫీజు ఐదు ఇది హాస్టల్ ఫీజు ఐదు వేలు కట్టండి అంటారు. హాస్టల్ ఫీజు తీసుకొని వచ్చేసినాము. పిల్లోడే వచ్చేసినాడు, వాడు ఒక్కడే వచ్చినాడు, పిల్లోడు ఒక్కడే వచ్చినాడు. వచ్చి వచ్చి బుధవారం వచ్చి ఉన్నాడు. సో శనివారము శనివారము మూడు గంటలకి ఇట్లా హ్యాంగింగ్ అయింది శనివారం. సో అప్పుడు మాకేం చెప్పలేదు వాళ్ళు, ఇట్లా మీ పిల్లోడు కళ్ళు తిరిగి పడిపోయాడు అని చెప్పినారు. హాస్టల్ మేనేజ్మెంట్ హాస్పిటల్ చేసినాం, హాస్పిటల్ రండి అని చెప్పినారు. సో హాస్పిటల్కి వచ్చి వచ్చి చూస్తే చనిపోయినాడు పిల్లోడు అని చెప్పినారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత తర్వాత మామూలుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళినాము, కంప్లైంట్ చేసినాము. యజమాన్యం వచ్చి ఇంతవరకు ఏమీ స్పందించలేదు. ఒక మదర్ తెరిసా ఇన్స్టిట్యూట్లో ఉండే మేనేజ్మెంట్ ఎవరు కానీ మనకి వచ్చి ఒక చిన్న ఇది కూడా మనకి సలహా కూడా చేయలేదు వాళ్ళు. మొత్తం పోలీసు వాళ్ళే వచ్చి మాట్లాడుతున్నారు, పోలీసు వాళ్ళే వస్తున్నారు, పోలీసు వాళ్ళే మాట్లాడుతున్నారు. ఇక్కడ యాజమాన్యం కనబడటం కనబడటం లేదు.
మీరు పోలేదు అక్కడికి?
అక్కడికి పోతే కూడా మమ్మల్ని అలో చేస్తూ ఉండలేదు. అక్కడికి మీరు పోలీసు వాళ్ళతో పోలీసు వాళ్ళే పోలీసులు తోడు పట్టుకుని మీరు రావాలి మీరు ఇక్కడికి అంటారు.
సూసైడ్ నోట్ ఆపిల్ ఉందేనా?
సోషల్ నోటు మీద మాకు ఏ ఒక్క చిన్న అవగాహన లేదు. మా పిల్లని హ్యాండ్ రైటింగ్ కాదు అది,
కన్ఫర్మా?
Confirm sir. అది పిల్ల మా పిల్లని హ్యాండ్ రైటింగ్ కాదు అది. కానీ వీళ్ళు ఏది మాకు కరెక్ట్గా చెప్తా ఉండలేదు.
ఏదో అన్న అన్న అన్న.
చెప్పండి
అదే సార్. ఆ తర్వాత మేము స్టేషన్ పరంగానే, పోలీసు వాళ్ళ పరంగానే మేము వస్తున్నాము.
ఒక నిమిషం ఒక నిమిషం
సో మేనేజ్మెంట్ మా అబ్బాయికి మేము ఇంత కష్ట లక్ష రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసి ఏం చేసినా కరెస్పాండెంట్ ఏది కానీ మాకు రెస్పాండ్ అవ్వలేదు సార్. ఇంతవరకు మాకు ఏదో ఒక చిన్న రెస్పాన్సిబుల్ ఇవ్వలేదు వాళ్ళు.
ఇప్పుడు
ఆయన తండ్రి తండ్రి అయినా తండ్రి
కనీసం ఇంతవరకు కూడా వాళ్ళు చూడలేదు సార్. పదే వాళ్ళ బిడ్డ ఏంటో వాళ్ళు ఎట్లా ఉండిపోయింటారా సార్? పదిహేడు సంవత్సరాల గుండెల మీద సాగిన పెట్టుకుని పెంచినాను సార్ నా బిడ్డని. ఒక్కసారిగా గుండె మీద బాంబు వేసినట్లు వేసినారు సార్ వాళ్ళు.
మాకు ఏ ఒక చిన్న
అన్న, మీతో చివరిసారిగా మాట్లాడినా అన్నారు కదా, ఏం మాట్లాడారు అన్న?
సార్ తిన్నావా నాన్న, బాగున్నావా నాన్న, తిన్నావా అన్నాడు సార్.
ఎన్ని గంటలకి?
పొద్దున్న ఎనిమిది గంటలకు సార్, నన్ను శనివారము. తర్వాత వండుకొని వాడు నువ్వు తింటువారంటే తిన్నానా అన్నాడు సార్.
మీరు ఇప్పుడు బాధల్లో ఉన్నారనే కదా, నిన్న తండ్రితో కూడా మాట్లాడిన, పిల్లవాడు తండ్రితో కూడా మాట్లాడినప్పుడు బాధల్లో ఉన్నారనే నేను ఏమీ మాట్లాడలేదు.
సరే సార్, ఓకే,
మనం కేసు కట్టాలా, కేసు నిర్మోహమాటంగానే కేసే కట్టినాము, న్యాయం చేసినాము.
సరే సార్, సరే సార్.
ఇప్పుడు ఏం మాట్లాడాలనుకున్నా ఆ బాధల్లో ఉండేటప్పుడు ఏం మాట్లాడినా కూడా ఏది పక్కల ఏది అనుకుంటారని ఏమి మనం మాట్లాడాలి. యాజమాన్యాన్ని పిలవమని అంటే నిన్నంతటినీ చేయడం కూర్చోబెట్టి నేను కూడా ఆడికి పోయే ఏ పని మీద పోయి ఉండేవాడిని కాదు.
మాకు ఒక రెస్పాండ్ కాలేదు సార్ వాళ్ళు మాకు ఇంతవరకు
రెస్పాండ్ కా అవుతారు.
కాలేదు కాదు, అందుకే కదా సార్
కుప్పం పొమ్మని చెప్పరు, చెప్పకూడదు కూడా. అదే అర్థం చేసుకోవాలా. ఇప్పుడు
మీ సమక్షంలోనే
ఇప్పుడు మధ్యలో నేను పిలిచినప్పుడు నాతో మాట్లాడాలి కదా మీరు.
మీ సమక్షంలోనే సార్.
మీరు ఎట్ట చెప్తే అట్టే కదా కేసు రాసింది. ఇప్పుడు క్రిమినల్ కేసు కట్టలేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు మాట్లాడితే కాదు అది.
వదలడు కదా, బంధువు ఏం కాదు కదా.
ఇప్పుడు లక్ష లక్షలు ఫీజులు కట్టుకోండి బాడీ నుంచి మంచిగా పంపిస్తారా?
ఏ బాబు, నీకేం చెప్తున్నారు? వాడు నిజంగా ఏమైనా చేస్తే ఖచ్చితంగా జైలుకి పంపిస్తారు.
చదువుతుంటే మాకు సమాధానమే కదా అడుగుతా ఉన్నాం.
నీకు సమాధానం కాదు, నీకు ఏముంటే వాళ్ళు పిలిపించి మాట్లాడతారని చెప్తున్నారు.
మేము అది
పిలిపించిన తర్వాత చట్ట ప్రకారం కాలేజ్ దగ్గర పోయి ధర్నా చేస్తా అట్లా ఉండదు కదా.
ఏమంది మేడం? ధర్నాలు గిర్నాలు చేసాం సార్.
మాట్లాడాలి.
ఇప్పుడు చట్ట ప్రకారమే కదా చేయాలా?
పంపిస్తారు.
మీరు చట్ట ప్రకారం చేసి ఏ నాయన విను, నా మాట
సార్ ఇరవై నిమిషాలు మాకు టైం అయింది సార్.
ఏ బాబు, చెప్పింది కాదని చెప్తే మళ్ళీ వేరే ఉంటది.
అర్థం చేసుకో. చెప్పేది ఇప్పుడు ఇప్పుడు మీడియా కదా,
ఏం మేడం చేస్తారు? ఏం చేస్తారు మేడం? ఏం చేస్తారు?
కొంచెంసేపు ఉండు.
డబ్బు ఉండే వాళ్ళకి ఒక లెక్క, డబ్బు లేని వాళ్ళకి ఒక లెక్క.
అక్షత్ర అట్లా లేదు, ఒకటే
మేడం కడుపు కాలుతా ఉంది మేడం.
వంద మంది మాట్లాడేటప్పుడు వంద మంది మాట్లాడేటప్పుడు అరే బాబు వినండి,
ఉండు, ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
మీకు ఫ్యామిలీ ఉంది మేడం, ఒకసారి తెలుసుకోండి మేడం.
రే వంద మంది మాట్లాడేటప్పుడు రే నాయన
చెప్పేది వాడి వేరే ఏమన్నా. ఏ
రే నాయన ఏదో ఒకటి మాట్లాడతారు.
మీరును అట్లే అంటే వేరే కథలు ఉంటుందని అదేమో వేరే కథ కొట్టండి మేడం, కొట్టండి మేడం.
రే మాకు కూడా నోరు రెండు మీరు కూడా అర్థం చేసుకోవాలి, మాకు కూడా నోరు రెండు కదా.
లేదు ఉరి తీయండి మేడం.
రే అర్థం
లైన్ లైన్ సార్, మేము కాలేజ్ దగ్గర మాకు పది నిమిషాలు వాళ్ళ ప్రిన్సిపాల్తో మాట్లాడాలి.
దానివల్ల నీకు నీకు ఏం న్యాయం కావాలి?
నాకు ఏం న్యాయం కాదు.
దగ్గర కాలేజీల దగ్గర పిల్లలు పోయింటే సీసీ ఫోటోలు చూపియండి అంటే మేము చూపిము, ఏం చేసుకున్నారు చేసుకున్నా అంటారంట. ఇలా మా ఊరు పిల్లలు ఇరవై మంది పోయి వచ్చినారు, బీగాలు పెరిగి పెట్టుకున్నారు వాళ్ళు.
మేము మాత్రం నాకు జరిగిన అన్యాయం వేరే
మేమేం అడగలేదు కదా సార్. సార్ మాకు సీసీ ఫుటేజ్ కావాలా?
లేక జరగలేదంటే నడి రోడ్ల పెట్టుకుంటాము, లేదా డిఎస్పీ ఆఫీస్ పెట్టుకుంటాము చెప్పండి.
ఓకే, అది మాకు చూపియాలి.
మేము డిఎస్పీ సార్ కూడా పోతాము, లేదా హాస్టల్ తప్పుకుంటాము. ఇది కాలేదనుకో నడి రోడ్లో కూకొని స్ట్రైక్ చేస్తాం సార్. ఈ పక్క సార్ మా పిల్లోడు న్యాయం అన్యాయం అయిపోయింది, మా పిల్లోడు అయిపోయినాడు.
పక్కా సార్.
మా సార్ న్యాయం చేయండి, మా పిల్లోని న్యాయం చేయండి. అడిగితే మేము ఏం అడుగుతాం సార్, మా పిల్లల్ని న్యాయం చేయండి,
సార్ రీజన్ రీజన్ ఒకటి చెప్తే సార్.
మా పిల్లల్ని న్యాయం చేయండి. దయచేసి అట్లా ఇసుకోలకి మాత్రం పిల్లలు సార్ అట్లా ఇసుకోలు చేస్తుందండి పిల్లలు మాత్రం. ఎందుకంటే వాళ్ళు టీచర్లు కాదు, టీచరే కాదు వాళ్ళు. అంత వేస్ట్ టీచర్ని ప్రపంచం మీద చూడలేదు. మేము ఒకటో తరగతి రెండో తరగతి చదువుకున్నాం. మా టీచర్లు ఇప్పుడు కూడా మా గణేష్ సార్ ఇక్కడే ఇక్కడ ఉన్నాడు. మా సారు పాపం ఎక్కడి నుంచో వచ్చినాడు పిల్లల కోసం. ఒకటో రెండో తరగతి చదువుచ్చింది సార్ అక్కడి నుంచి వచ్చినాడు. వీళ్ళు ఏమి సార్లు వీళ్ళ
ఏం చెప్తున్నారు సార్?
ఏం సార్, దయచేసి పిల్లలు మాత్రం ఇసుకొచ్చారు సార్.
సార్ నా తమ్ముడు జరిగినట్ల ప్రతి ఒక్కరికి మళ్ళీ నెక్స్ట్ ఎవరికి జరగకూడదు అనేసి కోరుకుంటున్నాం సార్. మేము కంపల్సరీ ఎప్పుడైనా న్యాయం దీని కోసము ఎంత పోరాటం అయినా చేస్తాం. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఎవరికి కాకూడదు మాకు. కాబట్టి రీజన్ మాత్రం కావాలా.
సార్ నైట్ అడిగినాం వాళ్ళని,
రీజన్ లేదు అంటారు. సీసీ సీసీ కెమెరా మాత్రం కంపల్సరీ కావాలి.
సీసీ కెమెరా కొట్టేసి మేము ఇస్తాము, చూపిస్తాము, ప్రతి ఒక్క దాన్ని మేము ముందుండి మీకు నడిపిస్తాము, ప్రతి ఒక్కటి మేము చేస్తామని వాళ్ళు చెప్పిండారు. కానీ వాళ్ళు చెప్పిన దగ్గర ఇప్పుడు ఉల్టా మాట్లాడేసి ఎవరు కానీ వాళ్ళు ఇదే లేదు, పేరు మాత్రం మదర్ థెరిసా అని ఇది పెట్టుకున్నారు. అట్లా పేరు పెట్టుకునేది వాళ్ళ లంజా కొడుకు అది వేస్ట్. స్కూల్కి ఆ స్కూల్కే చదవకూడదు ఏమి, అట్లా నా కొడుకులు ఇడకూడదు.
సార్ మా విలేజ్ పక్కన ఉండే వాళ్ళు నూట యాభై మంది నూట యాభై మంది జాయిన్లో ఉన్నారు సార్.
పేరు అట్లా పేరు అట్లా కాలేజీకి పెట్టకూడదు.
మొత్తము మొత్తం టీసీ తీసుకొని వచ్చేస్తారు సార్. ఇట్లా కాలేజ్లో మాత్రం జాయిన్ ఎవరు కారు సార్. నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా సీనియర్లు జూనియర్లు మొత్తం ఉన్నారు.
నమస్తే.
సార్ మీరు పెరుక్కొని వెళ్ళిపోతే మా వల్ల ఏం అయ్యలేదనేదా? ఏం అయ్యలేదనేదా సార్? మీరు చెప్పండి. మీ బిడ్డకి ఇట్లా అంటే మీరు ఇట్లా చేస్తారా? మీ బిడ్డకి ఇట్లా అంటే నా చేతిలో మీరు పెరుకోపోయి ఉంటారా?
మాట్లాడేది నాకు బాబు ఉన్నామా?
చేయండి చేయండి, నాటకాలు బాగా ఆడతారు.
ఏ బాబు, ఫస్ట్ విషయం ఏదన్నా కానీ నేను చెప్పే విషయం నాకు అర్థం కావాలా, నేను చెప్పే విషయం మీకు అర్థం కావాలా. కాబట్టి ఎవరన్నా మాట్లాడే వాళ్ళు మీ బాధ ఏంటో, మీ సమస్య ఏంటో, మీరు ఏం అనుమానం పడతారో అర్థమయ్యేలాగా ఒకరో ఇద్దరు చెప్తే వింటాం, రాసుకుంటాం. దానికి ఏ బాబు దానికి ఏం సొల్యూషన్ ఇస్తాం. అట్ the same time నేను చెప్పేది కూడా మీకు వినాలా. నేను చెప్పేది వినపడాలంటే కొద్దిగా మౌనం, కొద్దిగా అయితే వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ రమ్మని చెప్పండి, లేదా మీరు ఎవరైనా సరే మాట్లాడు మాట్లాడండి.
ఉండు ఉండబ్బా సార్ చెప్పాను సార్. సార్ సార్ ఏ ఉండు ఉండబ్బా ఉండబ్బా ఏ ఉండు ఉండు ఏ ఉండు సార్ సార్ ఏ సుబ్బన్న సార్ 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 ఒక్క నిమిషము.
మాట్లాడు మాట్లాడు
ఏమంటే క్లారిటీగా మాట్లాడతాం కానీ పబ్లిక్లోనే మాట్లాడతాం, పర్సనల్గా మాట్లాడతాం.
మాట్లాడు. పర్సనల్ ఎవరు మాట్లాడమని నీకు? ఈడ మాట్లాడుతున్నాం, ఈడ మాట్లాడు.
సమస్య చెప్పు సార్.
పబ్లిక్ ఏమి సమస్య
విషయం ఏమంటే సార్ విషయం ఏమంటే డైరెక్ట్ సార్, ఫీజు కట్టకపోతే ఫీజు కట్టకపోతే ఇదే ఇన్స్టిట్యూషన్ ఇంటికి పంపిస్తుంది.
ఉందమ్మా?
ఇంటికి పంపిస్తుంది. ఇదే ఇదే ఇన్స్టిట్యూషన్ ఇంటికి పంపిస్తుంది. ఏమి సాటర్డే ఇదే పిల్లోని సాటర్డే వచ్చేసిన ఫీజు కట్టిన దానికి ఇంటికి పంపిస్తున్నారు. ఈ సాటర్డే కాదు, పోయిన సాటర్డే ఇంటికి పంపిస్తుంది కదా, ఇంటికి పంపిస్తుంది కదా. అది ఏమి నమ్మకంతో ఇంత లక్షల డబ్బులు కట్టి ఆ వీళ్ళు కట్టి తర్వాత మేము చదివించి పంపిస్తాము. ఆ పంపించిన చెప్పున్నా పంపించిన తర్వాత కూడా ఫెయిల్ అయినాడు. ఎవరు బాధ్యత అది? ఇన్స్టిట్యూషన్ బాధ్యత. తర్వాత ఫెయిల్ అయిన తర్వాత కూడా వచ్చేసినాను లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ వచ్చేసిన మేము వచ్చి పంపిస్తే మీరు ఈ సప్లిమెంట్ దీనికి వచ్చి డబ్బులు కడితేనే, హాస్టల్ డబ్బులు కడితేనే మేము అలౌ చేస్తాం లోపలికి అని వీళ్ళు చెప్పిన వాళ్ళు వాపస్ పంపించినారు. వీళ్ళు పేరెంట్స్ని పేరెంట్స్ని పంపించినారు కదా. తర్వాత Wednesday I mean twenty fourth ఈ month, twenty third sorry sorry ఎవరైనా సారీ మీడియా వాళ్ళు ఉంటే కూడా ట్వంటీ థర్డ్ ఈ మంత్ ఈ మంత్ వచ్చేసినాను డబ్బులు కడితేనే అలౌ చేసినారు కదా పిల్లల్ని పిల్లల్ని అలౌ చేసినారు కదా లోపలికి.
ఈ రోజు పిల్లలను బాధ్యత ఎవరు సార్? మేము అడగదు అదే సార్, నీ డబ్బులు కట్టకుండా బాధ్యత లేదు సార్.
అవునండి, మీరు చాలా బాధ్యతాయుతంగా మాట్లాడినారు.
సార్ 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 అవును సార్,
మీరు మాట్లాడింది చాలా స్పష్టంగా మాట్లాడినారు.
అవును సార్, అవును సార్.
మీరు చెప్పే ఒక నిమిషం, ఒక నిమిషం.
ఉండు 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 ఉండప్పా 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 ఉండప్పా.
వాస్తవంగా మీరు చెప్పింది ఏదైనా ఉంటే యాజమాన్యం పైన డెఫినెట్గా మేము యాక్షన్ తీసుకుంటాం.
అవును సార్, ఓకే ఓకే సార్,
దానిపైన వేరే ప్రసక్తి ఉండండి. మీరు చాలా క్లారిటీగా ఉన్నారు. మీరు చెప్పి మీరు చెప్పిన ప్రతి మాట స్పష్టంగా ఉంది.
ఓకే.
దాంట్లో వేరే
ఉండనా బ్రదర్, కొంచెం ఉండు బ్రదర్.
వేరే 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 స్ట్రైట్గా
ఉండరా,
ఒక మనిషి మాట్లాడినాక ఎవరు మాట్లాడుతుంటే
చెప్తారు, స్ట్రైట్గా మాట్లాడతారు. నిజంగా
ఆయన మాట్లాడతాడు, ఉండరా.
ఉన్నారు అని చెప్పు, నా సుచీంద్ర ఉన్నారు అని చెప్పు.
నిజంగా బాధ్యత వాళ్ళది మీరు చెప్పిన ప్రకారం ఉంటే యాజమాన్యమైన డైరెక్ట్ యాక్షన్ తీసుకుంటాము.
అవును, ఓకే
మీరు ఇవన్నీ కూడా రిటర్న్ రూపంలో అప్పుడే ఇచ్చేస్తే ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఉంటుంది.
సార్. సార్ మాట్లాడచ్చు చెప్పు సార్.
మాట్లాడండి, వన్ బై వన్ మాట్లాడండి.
లీగల్గా ప్రొసీడ్ అయితే లీగల్గా కోర్టుకు మాకు కూడా కొత్త కాదు, కోర్టు లీగల్గా proceed four years five years పడుతుంది మినిమం.
ఎందుకు పడుతుంది?
మన ఇండియన్ మన ఇండియన్ సిస్టంలో ఫైవ్ సార్ ఛాన్స్ లేదు
ఎందుకు ఎందుకు ఆ సిస్టమ్ ఎప్పుడో మారిపోయింది. మర్డర్ కేసు కూడా ఆరు నెలల్లో కన్విక్షన్ ఇప్పిస్తున్నాము, ట్రయల్ తెప్పిస్తున్నాము.
సార్. సార్ పోలీస్ డిపార్ట్మెంట్కి పోలీస్ డిపార్ట్మెంట్ మేము వ్యతిరేక కాదు సార్.
సార్ మాకు ఇది మర్డర్ అని అనుమానం ఉంది సార్.
ఒకరమ్మా ఉండు,
పోలీస్ డిపార్ట్మెంట్ ఏ ఉండబ్బా, పోలీస్ డిపార్ట్మెంట్ వ్యతిరేక కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ మాకు మంచిగా చేస్తారు.
ఏ ఉండరా నువ్వు మాట్లాడు.
ఏందో సార్ డిపార్ట్మెంట్ వ్యతిరేక కాదు. మదర్ తెరేసా సార్ టోటల్ ఒక పేరెంట్ వచ్చేసిందాను, ఒక పేరెంట్ నమ్మకంగా ఇటు వదులుతారు, ఇన్స్టిట్యూట్ లో కాంపౌండ్ లోపల వదులుతారు. ఆ వదిలితే వాళ్ళ పిల్లలు సార్ వాళ్ళు కూడాను ఇట్లా హ్యాంగ్ చేసుకుని చనిపోయేదాకా దారి చేస్తానంటే ఎంత ఫెయిల్యూర్ వెళ్ది అది చెప్పండి సార్, ఎంత ఫెయిల్యూర్ వెళ్ది వీళ్ళు వచ్చి మాట్లాడాలి సార్ అది.
సార్ నేను మాట్లాడచ్చా?
మాట్లాడండి మాట్లాడండి, వినండి, మాట్లాడుతూ వినండి, తప్పేం లేదు.
ఉన్నా ఉన్నా సార్. ఇప్పుడు మామూలుగా సూసైడ్ చేసుకునే అబ్బాయి ఒక నాలుగు బకెట్లు వేసుకొని అంత
సార్
ఎక్కేస్తాడా?
హైట్కి ఎక్కకుండా ఉండ ఉండ
నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను
ఉన్నా
ఉంటా ఉన్నా
సార్.
ఉన్నా
మాట్లాడినా
సీనియర్ అప్పుడే వెళ్దాం నేను అరౌండ్
నా కొంచెం జరుకున్నా అట్లా రా, మీడియా ఏడొచ్చి అట్లా ఒక్కొక్కరే మాట్లాడి
పోలీసులు మన హెడ్ కానిస్టేబుల్కి అక్కడ చెప్పేసి పర్మిషన్ తీసుకొని వెళ్ళినా లోపలికి సార్. ఇద్దరే పోదాం, మనం ఇద్దరే పోదాం, వేరే వాళ్ళు త్రీ బకెట్స్ లో ఫ్యాన్ అందుతుందేమో చూద్దాం సార్.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఉన్నా వానికి అందుతుందా?
పదండి sir. Open challenge, open challenge, open challenge sir.
చూడాలి సార్, చూడాలి సార్, అదే సార్.
Three buckets లో అందుతుందా మనం పోదాం.
sir మామూలుగా టెన్ ఫీట్స్ ఉంటుంది
వినండి, మీరు మాట్లాడేది ఏదైనా మాట్లాడండి. మీరు చెప్పే ప్రతి మాట పరిశీలించబడుతుంది, ప్రతి మాటకు ఆన్సర్ చేయబడుతుంది, ప్రతి మాటకు రక్షణ చేయబడుతుంది.
ఓకే సార్, అవును సార్, అవును సార్,
దానిపైన ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఒకదాన్ని ఏది కవర్ చేసే అవసరం ఎవరికీ లేదు, పోలీసు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ.
అవును అవును సార్.
మీరు చెప్పిన ప్రతి చర్య విచారిస్తాం. ఫ్యాక్ట్ ఏదైతే అది ఓపెన్గా చెప్పి ఎవరైతే బాధ్యత వాళ్ళపై యాక్షన్ తీసుకుంటాం. దానిపైన వేరే ఇచ్చే లేదు.
సార్ అడ్మిషన్ లోపల పోతే రూమ్ చూపించినారు, తప్పు చెప్పాను సార్, రూమ్ చూపించినారు సార్. మా పిల్లోడు వచ్చేసిందని ఏదో సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది అంటున్నారు కదా, సీసీ కెమెరా ఫుటేజ్ మీరు
దాన్ని తీయమంటే తీయలేదు
సార్ జరిగింది ఎప్పుడు సార్?
చూపియండి అంటే ఉండవు ఉండపా ఉండపా సీసీ కెమెరా ఫుటేజ్ మీరు చూపియండి అంటే ఇదే ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఏమన్నారు తెలుసా వీళ్ళు, నీ చేతనైంది నువ్వు చేసుకో, సీసీ కెమెరా ఫుటేజ్ చూపియము,
తీసేసి నేను అడుగుతాను. ఎందుకు ఇంత రెస్పాన్స్
ఇచ్చేయలేదు
సార్? మళ్ళీ ఇంకోటి, గవర్నమెంట్ హాస్పిటల్లో బాడీ తీసుకొని వచ్చాడు, మీ సిఐ వాళ్ళంతా వచ్చి ఎందుకు ఆపినారు?
మీ ఎస్ఐ కానీ సిఐ కానీ రన్నీ చూపిస్తా సార్. అప్పుడే చెప్పే వచ్చింది నేను, నేనే చెప్పే పర్సనల్ గా నేనే చెప్పే వచ్చింది.
అది కూడా వచ్చింది కదా. ఇప్పుడు బాడీ తీసుకొని వస్తున్నారు వాళ్ళంతా వాళ్ళు, ఎందుకు
జరిగి టూ డేస్ ఏదో ఉంది కదా, ఇన్ని రోజులు ఎందుకు రాలేదు మీరు?
ఎవరు ఎవరు రాలేదు,
అంబులెన్స్ తీసుకురాకుండా
ఏ వచ్చినారు, ఏ డిపార్ట్మెంట్ ఏం మాట్లాడుతానబ్బా sir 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 sir
ఏ
police రాలేదా?
గంటలో వచ్చినాం, గంటలో వచ్చినాం, ఒక గంటలో వచ్చినాం.
Sir sir two hours నుంచి మేనేజ్మెంట్ సమాధానం చెప్పండి సార్.
పేసులు నిన్న ఖాతాలు పేసిందా యాడికన్నా చూసేదా? పోలీసు వాళ్ళు ఉన్నారు కదా, మీరు మేనేజర్
ఏమో ఈ పక్క వచ్చేస్తా.
ఫీజులు కడతాము. మొన్న పోయిన వీక్ కట్టినాను సార్, ఫీజు కట్టినాను సప్లిమెంటరీ. సరే హాస్టల్లో ఉండాలంటే ఐదు వేలు కట్టండి అన్నారు. వదిలేసిపోతామంటే కూడా లేదు, ఫీజు కట్టేసి వదిలేండి అని చెప్పారు.
వస్తుంది, అదే అదే అడగల్లా, అదే అడుగుతాడని ఇడుస్తాండే వీళ్ళు.
మేము వెళ్ళిపోయి ఫీజు అబ్బాయి తెచ్చుకున్నాం సార్. బుధవారం కట్టినాడు, రోజు ఫోన్ చేస్తా అన్నాడు. ఎందుకు కారణంలో చనిపోయినాడు? సరే ఎందుకు అబ్బాయి వచ్చేంత వరకు
అమ్మా, ఏం చెప్పేది ఏమిటి? పోలీసులు ఏం చెప్పాలా, ఏం చేయాలి మీకు? ఆమె ఆమె చెప్పేది మాట్లాడుకోండి.
పోలీసులు వచ్చేంత వరకు ఎందుకు పెట్టలేదు? పేరెంట్స్ వచ్చేంత వరకు ఎందుకు పెట్టలేదు? ఆ అబ్బాయిని ఎందుకు అక్కడి నుంచి షిఫ్ట్ చేసినారు? ఇక్కడే ప్రాణం పోయింది.
ఇవన్నీ కరెక్టే కానీ నేను చెప్పేది ఏమంటే
అవును సార్.
ఇప్పుడు అంతా సార్ వాళ్ళు వీళ్ళేం మాట్లాడతారా, యజమాని మీద నుంచి మాట్లాడతారా?
యజమాన్యం రాపిచ్చాక వీళ్ళు.
పోయినాం సార్.